కథల్లోని మరొక కథ 10 ఆజ్ఞలు. ఇజ్రాయేలు ప్రజలు పాటించడానికి దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చాడు. వాటిని పాటిస్తే వారు ఒక ప్రత్యేక ప్రజలుగా పరిగణించబడతారని వాగ్దానం చేశాడు. వారు సంతోషంగా జీవించడానికి ఒక దేశాన్ని ఇస్తా అన్నాడు. శత్రువుల నుంచి వారిని కాపాడుతానన్నాడు. దేవుడు ఈ మాటలు చెప్పాడు. మీ ప్రభువును దేవుడిని నేనే. మీరు బానిసలుగా ఉంటున్న ఈజిప్టు దేశం నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొని వచ్చాను. నన్ను తప్ప వేరే ఏ దేవుళ్ళని ఆరాధించవద్దు. ఏ విగ్రహాల్ని తయారు చేసుకొనవద్దు. ఆకాశంలో, భూమి మీద, నీటిలో గాని ఉన్న ఏ రూపాన్ని మీరు విగ్రహాలుగా తయారు చేయవద్దు. నీ ప్రభువును దేవుడిని నేనే కాబట్టి ఏ విగ్రహాన్ని ఆరాధించవద్దు. మీరు ఏ ఇతర దేవుడిని ఎవరిని ఆరాధించవద్దని మీకు ఆజ్ఞాపిస్తున్నాను. నన్ను ద్వేషించే వారిని చాలా తరాల వరకు శిక్షిస్తాను. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలకు లోబడిన వారిని నేను ప్రేమిస్తాను. నా నామాన్ని దుర్వినియోగం చేయవద్దు. నేను మీ ప్రభువును దేవుడిని. నా నామాన్ని తప్పుడు మార్గంలో ఉపయోగించే వారిని నేను శిక్షిస్తాను. సబ్బాతు రోజును పవిత్రంగా ఆచరించాలి. మీ పనులు చేసుకోవడానికి మీకు 6 రోజులు ఉన్నాయి. ఏడో రోజు నీ ప్రభువైన దేవుని ఆరాధించడానికి విశ్రాంతి రోజు. ఆ రోజున ఎవరూ పని చేయవద్దు. మీరు కానీ, మీ పిల్లలు కానీ, ఇంకా మీ పనివారు, మీ పశువులు, మీతో కలిసి ఉన్న విదేశీయులు కూడా పని చేయకూడదు. ప్రభువైన నేను 6 రోజుల్లో భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, వాటిలో ఉన్న సమస్తాన్ని సృష్టించాను. ఏడో రోజున విశ్రాంతి తీసుకున్నాను. అందుకని ఆ సబ్బాతు రోజును నేను ఆశీర్వదించి దానిని పవిత్రపరిచాను. నీ తల్లిదండ్రులను గౌరవించు, అప్పుడే ఎక్కువ కాలం జీవిస్తావు. ఎవరిని చంపవద్దు, నీతి బాహ్యంగా ప్రవర్తించవద్దు, దొంగతనం చేయవద్దు, ఎవరికి వ్యతిరేకంగా తప్పుడు సాక్ష్యం చెప్పవద్దు, ఎవరి వస్తువుల్ని ఆశించవద్దు, ఎవరి ఇంటిని, భార్యని, పనివారిని, పశువుల్ని లేదా వారికి చెందినదేది ఆశించవద్దు అని చెప్పారు.